మహబూబ్ నగర్ జిల్లా Shadnagar లో ఉగ్రవాదుల కలకలం రేగింది. మిలీనియం టౌన్షిప్ లోని ఓ ఇంట్లో ఐసిస్ ఉగ్రవాదులు తలదాచుకున్నట్టు తెలుస్తోంది. ఆ ఇంటిని ఎన్ఐఏ చుట్టుముట్టింది. చుట్టుపక్కల ఇళ్లను కూడా ఎన్ఐఏ అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా Shadnagar లో ఉగ్రవాదుల కలకలం రేగింది. మిలీనియం టౌన్షిప్ లోని ఓ ఇంట్లో ఐసిస్ ఉగ్రవాదులు తలదాచుకున్నట్టు తెలుస్తోంది. ఆ ఇంటిని ఎన్ఐఏ చుట్టుముట్టింది. చుట్టుపక్కల ఇళ్లను కూడా ఎన్ఐఏ అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, ప్రస్తుతం ఎన్ఐఏ అధికారులు ఆ ఇంటిని చుట్టుముట్టినట్టుగా తెలుస్తోంది. అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
వరప్రసాద్, మహబూబ్ నగర్ జిల్లాలో ఐసిస్ ఉగ్రవాదుల కదలికలు సంచలనం రేపుతున్నాయి. Shadnagar పట్టణంలోని నలభై నాలుగవ నంబర్ జాదారి జాతీయ రహదారి సమీపంలో ఉన్న మిలీనియం టౌన్షిప్ లో ఐసిస్ ఉగ్రవాదులు తలదాచుకున్నారనే అనుమానంతో ఒక గంట క్రితం హైదరాబాద్ నుంచి ఎన్ఐఏ అధికారులు అక్కడికి చేరుకుని దాదాపు యాభై అరవై మంది ఉన్న ఎన్ఐఏ సిబ్బంది అక్కడ చేరుకుని అక్కడ సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే ఆరు ఇక్కడ ఐసిస్ ఉగ్రవాదులు తలదాచుకున్నారు. అయితే ఒక వర్గ ఈ మిలీనియం టౌన్షిప్ లో ఒక వర్గానికి చెందిన వాళ్ళ ఇండ్లు ఎక్కువగా ఉన్నాయి. దాంతో ఇక్కడ ఒక వారం పది రోజుల నుంచి ఇక్కడే తలదాచుకున్నారనే సమాచారం ఎన్ఐఏకి అందడంతో హైదరాబాద్ నుంచి ఇంత ఒక గంట క్రితం అక్కడికి చేరుకున్న ఎన్ఐఏ అధికారులు ఆ యాభై ఇండ్లను చుట్టుముట్టి ఎవరు అక్కడ బయటికి ఇండ్ల నుంచి ఎవరిని బయటికి వెళ్లకుండా వారిని అక్కడే నిర్వహించి సమీపంలో ఉన్న ఇండ్ల ఇండ్ల నుంచి జనాలను ఖాళీ చేయిస్తున్నారు. వాళ్ళని సురక్షిత ప్రదేశాలకు తరలించి అక్కడ మొత్తం సోదాలు నిర్వహిస్తున్నారు వరప్రసాద్.
రమేష్, సోదాల్లో ఎటువంటి అనుమానాస్పదంగా ఏమైనా బయటపడిందా? ఏమైనా మారణాయుధాలు లాంటివి ఏమైనా బయటపడడం జరిగిందా? ఎన్ఐఏ అధికారులు ఎటువంటి సమాచారం ఏమైనా ఇచ్చారా?
అంటే ఇవాళ ఎన్ఐఏ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు. అలాగే ఇక్కడ స్థానిక Shadnagar లో ఉన్న స్థానిక పోలీసులకు కూడా మాకు ఎలాంటి సమాచారం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఓన్లీ ఆ ప్రాంతాన్ని మాత్రమే ఎన్ఐఏ అధికారులు స్వాధీనం చేస్తారు. మీడియాని గిట్ట వాళ్ళు లోపలికి అనుమతించడం లేదు. ఒక మీడియాకు చెందిన కొంతమంది అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళ కెమెరాలు లాక్కుని అక్కడే కూర్చోవడం పెట్టడం జరిగింది. లోపల మాత్రం ఎవరికి అనుమతించడం లేదు. ఇంతవరకు అనుమానాస్పద వస్తువులు దొరికినట్టు మాత్రం ఇంతవరకు సమాచారం లేదు వరప్రసాద్.
రమేష్, కాల్పులు, ఎదురు కాల్పులు ఇలాంటివి ఏమైనా జరిగినట్టుగా కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
అంటే ఇంతవరకు కాల్పుల శబ్దం మన వాళ్ళు అక్కడే ఉన్నారు వరప్రసాద్. ఇంతవరకు కాల్పుల శబ్దాలు మాత్రం వినిపి ఎలాంటి శబ్దాలు వినిపించలేదు. అయితే ఇంత సోదాలు మాత్రం వాళ్ళు ముమ్మరంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒక గంట రెండు గంటల తర్వాత పూర్తి సమాచారం బయటకు వచ్చే అవకాశం ఉంది వరప్రసాద్.
లోకల్ పోలీసులకు ఏమైనా సమాచారం అందించారా? ముఖ్యంగా ఈ ఎన్ఐఏ అధికారులు ఎప్పుడు ఎన్ని గంటల నుంచి ఈ సోదాలు ప్రారంభించినట్టుగా, ఎప్పటి నుంచి అనుమానిస్తున్నట్టుగా తెలుస్తోంది?
వరప్రసాద్, ఈ లోకల్ పోలీసులకు మాత్రం వాళ్ళు ఎన్ఐఏ అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఒక గంట క్రితం అక్కడికి చేరుకుని ఒక అరవై మంది వరకు ఎన్ఐఏ సిబ్బంది ఉంటారు. లోకల్ పోలీసులకు ఎలాంటి సమాచారంలో కూడా ఆ మిలియన్ టౌన్షిప్ ను చుట్టుముట్టి లోపలికి ఎవరిని అనుమతించకుండా అక్కడ మైక్ లో అనౌన్స్ చేయడం జరిగింది. ఆ ఇండ్ల నుంచి ఎవరు ఎవరు బయటికి రావద్దు, ఇక్కడ సోదాలు నిర్వహిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ఆ ప్రాంతంలో ఉన్న జనాలు మాత్రం ఎవరు బయటికి సంచరించారు. లోపల మాత్రం ముమ్మరంగా సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది వరప్రసాద్. పోలీసు లోకల్ పోలీసులు మాత్రం మనకు ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు, మాకు తెలియదు. హైదరాబాద్ నుంచి మాత్రం ఇక్కడ వచ్చే వరకు మాకు ఏ విషయం తెలియదు అని చెప్తున్నారు.
Right right thank you thank you Ramesh. Shadnagar Hyderabad సిటీకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీంతో ఉగ్రవాదుల అలజడి మరింత కలకలం రేపుతోంది. గతంలో హైదరాబాద్కు చెందిన ఐదుగురు ఐసిస్ సానుభూతి పరులను పట్టుకున్న ఎన్ఐఏ వారు వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా ఈ తాజా ఆపరేషన్ నిర్వహించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్లని అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, ఈ ఎన్ఐఏ అధికారులు Shadnagar లో ఓ ఇంటిని చుట్టుముట్టినట్టుగా తెలుస్తోంది. దీనికి మూలాలు హైదరాబాద్ లో ఏమైనా ఉన్నాయా? దీనికి సంబంధించిన వివరాలేంటి?
అయితే Shadnagar లో కొద్దిసేపటి క్రితం ఒక ఇంటిని మొత్తం పోలీసులు చుట్టుముట్టడం జరిగింది. తెలంగాణ పోలీసులు గత ఇంతకు ముందు మొత్తం ముట్టడించి ఆ ఇంట్లో ప్రస్తుతానికి కొంతమంది ఉగ్రవాదులు ఉన్నట్టుగా ప్రస్తుతానికి ఆ పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ దశలోనే ఇప్పటికీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అన్ని ఇండ్లను కూడా మొత్తం ఖాళీ చేయించి ఆ చుట్టుపక్కల దరిదాపులు కూడా సాధారణ ప్రజలు ఎవరు లేకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు. ప్రస్తుతానికి అక్కడ భారీ ఎత్తున ఫైరింగ్ జరుగుతున్నట్టుగా స్థానిక నుంచి వస్తున్న సమాచారం. అయితే దీంట్లో ఎవరైనా చనిపోయారా లేదా అన్న విషయాన్ని ప్రస్తుతానికి పోలీసులు కన్ఫర్మ్ చేయలేకున్నది. అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న వాళ్ళు చూస్తే అక్కడ ఒకరు చనిపోయినట్టుగా ప్రస్తుతానికి ఒక ఉగ్రవాది చనిపోయినట్టుగా కాల్పుల్లో ఉగ్రవాది చనిపోయినట్టుగా అతనికి సమాచారం వస్తుంది. అయితే ఆ లోపల ఆ ఇంటిలో ఉన్న ఉగ్రవాదులు ఐసిస్ ఉగ్రవాదులా లేకపోతే వేరే టెర్రర్ మాటలు ఉన్న ఉగ్రవాదులు అన్న విషయాన్ని ప్రస్తుతానికి పోలీసులు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి జరుగుతున్న ఆపరేషన్ కొనసాగుతుంది. ఆపరేషన్ పూర్తయిన తర్వాత కానీ పూర్తి సమాచారం తాను ఇవ్వలేమని చెప్పారు పోలీసు అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఆపరేషన్ ఉన్న దశలో ప్రస్తుతానికి సమాచారం బయటకు వచ్చినట్లయితే మరి ఏమైనా ఎక్కడైనా ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దశలో తాము ఏమి చెప్పలేమని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా కొద్దిసేపటి నుంచి పూర్తిగా జరుగుతున్న ఆపరేషన్ లో పెద్ద ఎత్తున ఆ ఇంటిని పోలీసు అధికారులు చుట్టుముట్టి కాల్పులు జరుపుతున్నారు. అయితే కాల్పుల్లో ఒక చనిపోయినట్టు స్థానికంగా ఒక సమాచారం వస్తున్నప్పుడు పోలీసులు మాత్రమే కన్ఫర్మ్ చేయట్లేదు. మరోవైపు ఉన్న వాళ్ళు ఎవరు అంటే హైదరాబాద్ లో కొద్ది కొన్నాళ్ల క్రితము పోలీసులు అరెస్ట్ చేసిన ఐసిస్ ఉగ్రవాదుల మూలాలు అక్కడ ఉన్నాయా అన్న విషయాన్ని ప్రస్తుతానికి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఐసీసీ సంబంధించిన ఉగ్రవాదులు అయి ఉండొచ్చని అంత సమాచారం ఉంది. దీని దీనిపైన ఇంకా క్లారిటీ కూడా రావాల్సింది. ఏదైనప్పుడు కూడా సిటీకి అతి కొద్ది దూరంలో ఈ ఆపరేషన్ జరుగుతుంది. మరోవైపు ప్రైమ్ మినిస్టర్ మోడీ వచ్చి వెళ్లి తర్వాత వచ్చి వెళ్ళిన కొన్ని గంటల్లోనే ఆపరేషన్ మొదలుకోవడంతో అంటే ఇక్కడ ఏదో భారీ ఎత్తున ఒక విధ్వంసం సృష్టించడానికి ఆ టెర్రరిస్ట్ కుట్ర పడినట్టుగా ఒక అనుమానం ఉంది. ఎందుకంటే మోడీ సభ కావచ్చు, మోడీ సంబంధించిన విషయం కావచ్చు, ఇటు వచ్చి వెళ్ళిన కొద్ది గంటల్లోనే ఆపరేషన్ బయటపడడంతో అటు నిఘా వర్గాలు కూడా పూర్తి అప్రమత్తమై మొత్తం సిటీని కూడా హైలైట్ ప్రకటించున్నారు. వరప్రసాద్
రమేష్, ఈ Shadnagar అంటే సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. అంటే కనీసం నలభై కిలోమీటర్లు, అంటే ఒక వన్ అవర్లో చేరుకునే అందుబా డిస్టెన్స్లో ఉంటుంది. మరి ఇలాంటి దగ్గరే ఇలాంటి ఉగ్రవాదుల కలయికలు కదలికలు ఉన్నట్లుగా, అలానే ఇక్కడ ఎన్ఐఏ అధికారులు పూర్తిగా ఇంటిలో ఉన్నారని నిర్ధారణకు వచ్చి కాల్పులు కూడా జరుగుతున్న తరుణంలో సిటీ మీద ఈ ప్రభావం ఎలా ఉంటుంది? ఇక్కడ కూడా ఏవైనా సోదాలు జరిపే అవకాశాలు ఉన్నాయా?
వరప్రసాద్ దీని మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే సిటీకి మూలాలు ఆ సిటీని బేస్ చేసుకుని ఎక్కడైనా సరే ఈ ఉగ్రవాదులు విరుచుకుపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్నాళ్ళ క్రితం ఐసిస్ ఉగ్రవాదుల్ని ఓల్డ్ సిటీలో పోలీసులు పట్టుకున్న తర్వాత దాని మూల దాని విచారణ జరుపుతున్న తరుణంలో దానికి సంబంధించిన మూలాలు అక్కడ ఉన్నట్టుగా ఆ పోలీసు అధికారులకు ఖచ్చితంగా సమాచారం వచ్చింది. సమాచారం మేరకు అక్కడ పోలీసులు వెళ్ళిన తరుణంలో ఆ పోలీసుల పైన వాళ్ళు ఎదురు కాల్పులు జరుపుతున్న ప్రస్తుతానికి కాల్పులు జరుపుతున్నట్టుగా సమాచారం ఉంది. మరోవైపు సిటీకి సంబంధించి పూర్తిగా ఇప్పటికే హైలైట్ ప్రకటించున్నారు. సిటీలో పూర్తిగా అప్రమత్తమై అన్ని చోట్ల కూడా నిఘాతో పాటుగా అన్ని చోట్ల కూడా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మరోవైపు సంబంధించి చూసినట్లయితే సిటీలో ఇప్పటికే ఓల్డ్ సిటీలో సంబంధించి కొంతమంది ఐసిస్ ఉగ్రవాదుల్ని పోలీసులు అరెస్ట్ చేసి కొన్నాళ్ళు కాకముందే మరోవైపు సిటీకి అతి అతి దగ్గరలో ఇప్పటికే ఆ వెస్ట్ ఏదైతే వెస్ట్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోకి దీన్ని తీసుకొచ్చిన తరుణంలోనే మొదటిగా ఇది జరుగుతున్న ఆపరేషన్ చెప్పొచ్చు. మరోవైపు హైదరాబాద్ రేంజ్ డిఐజీ ప్రస్తుతానికి ఆ లొకేషన్ లో ఉండి పూర్తిగా ఆపరేషన్ ని పర్యవేక్షిస్తున్నాడు. అకున్ సబర్వాల్ డిఐజీ హైదరాబాద్ రేంజ్ అక్కడే ఉండి ప్రస్తుతానికి పూర్తి ఆపరేషన్ కూడా నిర్వహిస్తున్నారు. దీంతో పాటుగా పూర్తిగా అటు కౌంటర్ ఇంటెలిజెన్స్ తో పాటుగా పూర్తిగా ఆ అధునాతన ఆయుధాలతో పూర్తిగా ప్రస్తుతానికి ఆ ఇంటి ముట్టడించి పోలీస్ అధికారులు ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి అక్కడ జరుగుతున్న ఆపరేషన్ సంబంధించి పూర్తి వివరాలు తాము వెల్లడించలేమని చెప్పి అటు అధికారులు చెప్తున్నారు.
Ramesh, recent గా ఇద్దరు ఐసిస్ ఉగ్రవాదుల్ని సిటీలో అదుపులోనికి తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగానే ఈ ఆపరేషన్ ఇప్పుడు జరుగుతున్నట్టుగా భావించవచ్చా?
ప్రస్తుతానికి అంటే మన దేశవ్యాప్తంగా చూసినట్లయితే టెర్రర్ యాక్టివిటీ సంబంధించి కావచ్చు, టెర్రర్ సంబంధించిన విషయంలో కావచ్చు, మన తెలంగాణ పోలీసులు పూర్తిగా చాలా ముందంజలో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న ఎన్ఐ అధికారులు ఏదైతే అరెస్ట్ చేసిన టెర్రర్ మోడల్ ఐదుగురు ఐసిస్ ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు కూడా మన తెలంగాణ పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా తెలంగాణ పోలీసులకు ఉన్న ఖచ్చితమైన సమాచారం మేరకే ఈ దాడులు చేసి అక్కడ అక్కడ ఉగ్రవాదులు తలదాచుకున్నట్టుగా ఖచ్చితమైన సమాచారం వీళ్ళకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ పూర్తిగా అక్కడ నిఘా వేసి గత వారం రోజులు నిఘా వేసి పూర్తి స్థాయిలో చేస్తున్న తరుణంలోన ఇప్పుడు అందులో కొంతమంది ఉగ్రవాదులు ఉన్నట్లుగా అధికారులకు సమాచారం రావడంతో ఇప్పుడు ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. అయితే పోలీసులకు వచ్చిన సమాచారం తర్వాత కొన్నాళ్ల క్రితం ఈ ఉగ్రవాదులు ఇచ్చిన ఉగ్రవాదులు పట్టుకున్న తర్వాత వాళ్ళు ఇస్తున్న సమాచారం బట్టి పోలీసులు అనాలిసిస్ చేసి పూర్తిగా ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు.
Right, thank you Ramesh.